అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty eight. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీ ఎయిట్. కడుపులోన నున్న ఘనమైన పిండంబు ముందు గష్టమెల్ల మొదట రోసి ఇంకనైన బుద్ధి ఏర్పడి పుట్టన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కడుపు నిండుగా ఉండినా తిరిగి పిండము తినే పని లేదు. అలాగే మానవుడు మనసు నిండుగా భగవంతునిపై బుద్ధిని ఉంచాలి. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీ నైన్. కడుపులోన మలము కడమని ఎముకలు కలదు మాంసమింత కప్పు దోలు మలము నెత్తిమీద మానెట్టు కల్గెరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మన కడుపులో రక్తమాంసములు, ఎముకలు, మూత్రములు నిండియుండును. పైకి శరీరము అందముగా కనపడును. మరి భూమిపై మల విసర్జనము చేయగా అందుండి చెట్లు ఎట్లు వచ్చుచున్నవి? వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ. కడుపులోన మలము కడమెల్ల నెముకలు అరసి చూడ బెద్ద మురికి తోలు ఇట్టి దేహమునకు నేమి సంసారంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఈ మురికి కూపమైన దేహమునకు సంసారమని, పిల్లలని మమకారములు కలుగుచుండును. ఈ దేహమే సందేహము గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.